గూర్చి ప్రమాణం చేసిన మాటను స్థిరపరచును. ఎప్పుడు స్థిరపరుస్తాడండి? దావీదు ఆ దినమందే ఆ ప్రమాణాన్ని స్థిరపరిచాడు. సొలొమోను ఇశ్రాయేలీయుల రాజ్యము మరి దేవుడు ఒక నిబంధన పెట్టాడు, లేకపోతే ఒక రూల్ అని చెప్పొచ్చు. రూల్ పెట్టాడు. ఏంటి ఆ రూల్ ఏంటండి?
సౌండ్ ఏంటి?
తమ ప్రవర్తన విషయంలో జాగ్రత్తగా జాగ్రత్తగా ఉండి పూర్ణ హృదయముతో పూర్ణ మనస్సుతో సత్యమును అనుసరించి నడుచుకోవాలంట.
నా దగ్గరే లేదు. ఎవరిదే? ఎవరిదే? నా ఏం లేదు. దేనికి కనెక్ట్ చేయలేదు.
అప్పుడే ఇశ్రాయేలీయుల రాజ్యమునకు స్థిరత అనేది
దాన్ని బయట ఆవిడ రాలేదే.
ఎవరు?
ఉంటుందంట.
ఇంకొక ఆవిడ
స్థిరత అనేది ఉంటుంది,
యూట్యూబ్ ఓపెన్ చేయ ఒకసారి. యూట్యూబ్
రా, ఇంకో ప్రసంగం చేసి ఆవిడేది
స్థిరత్వము అనేది ఉంటుంది. స్థిరత్వము అంటే
అక్కడికి
రా.
దావీదు వంశము ఉంటుంది అని దావీదుకు దేవుడు ప్రమాణం చేశాడు. ఇప్పుడు తన కుమారునికి చెప్తూ ఉన్నాడు, వాడు దేవుడు నాకు ఈ విధంగా ప్రమాణం చేశాడు, అందుకని నేను చెప్తూ ఉన్నాను, ఆయన ఆజ్ఞలను
ఆడు సెల్విన్ గడు వెళ్ళాడు. సెల్విన్.
తీసుకొస్తాగా.
అనుసరించి ఆయన విధంగా ఉంటావు, అప్పుడు రాజ్యము స్థిరపరచబడుతుంది అని దావీదుకు తన తండ్రి సలహా ఇచ్చాడు. మరి ఇంకొక మాటను కూడా జ్ఞాపకం చేస్తాను. సామెతల గ్రంథము ఎంత తెలియదు కానీ సారీ, మరలా జ్ఞాపకం చేస్తాను. 31వ అధ్యాయం మొదటి వచనం నుండి ఇక్కడ ఒక్క నిమిషం. ఈ లెమూయేలు అంటే మరి సరైన ఆధారాలు లేవు, కానీ ఇద్దరు రాజులను గురించి చెప్పబడినట్లుగా మరి చరిత్ర చెప్తూ ఉంది. లెమూయేలు అనే మాటలు, లెమూయేలు అనే పేరు అయితే సొలొమోనుకు సంబంధించింది, లేదు రాజైన హిజ్కియాకు సంబంధించింది. అందుకనే ఇక్కడ మొదటి వచనంలో చూస్తున్నాం, చూడండి.
రాజైన లెమూయేలు మాటలు అతని తల్లి అతనికి ఉపదేశించిన దేవోక్తి.
ఇప్పటి వరకు రాజైన దావీదు తన కుమారునికి మరి సెలవిచ్చిన మాటలు చూసాం, లేకపోతే ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ చూసాం, సలహాలు పాటించవలసినవి, దేవుని విషయంలో అతను ఎలా ఉండాలని ఒక రాజుగా ఉండవలసిన వ్యక్తికి తండ్రి మరి సలహా ఇచ్చాడు. ఇప్పుడు ఇక్కడ రాజైన లెమూయేలు అంటే సొలొమోను కానివ్వండి, హిజ్కియా కానివ్వండి, మనం ఇక్కడ సొలొమోను అని అనుకుందాం. ఇప్పుడు అతని తల్లి అతనికి ఉపదేశించిన దేవోక్తి, అతని తల్లి అతనికి చెప్పిన మాటలు అంటండి.
దేవోక్తి. నా కుమారుడా, నేనేమందును? నేను కన్న కుమారుడా, నేనేమందును? నా మ్రొక్కులు మ్రొక్కి కనిన కుమారుడా, నేనేమందును? నీ బలమును స్త్రీలకు ఇయ్యకుము, రాజులను నశింపచే స్త్రీలతో సహవాసం చేయకుము. ద్రాక్షారసం త్రాగుట రాజులకు తగదు, లెమూయేలు అది రాజులకు తగదు, మద్యపానాసక్తి అధికారులకు తగదు. త్రాగిన ఎడల వారు కట్టడలను మరుతురు. దీనులకందరికీ అన్యాయం చేయు.
చాలు, ఇక్కడ ఆగుదాం. అక్క, ఒక మాట ఇక్కడ ఆగుదాము. ఇప్పుడు తల్లి ఉపదేశిస్తుంది అనమాట. రాజైన లెమూయేలుకు తల్లి ఉపదేశిస్తుంది. ఏమని చెప్తుందండి? నేను అనేకమైన మొక్కులు మొక్కితే పుట్టిన నా కుమారుడా, మరి నీ బలమును స్త్రీలకు ఇయ్యకుము, రాజులను నశింపచేయు స్త్రీలతో సహవాసం చేయకుము అని తల్లి ఒక కుమారునికి ఉపదేశిస్తూ ఉంది. మరి ఈ రోజుల్లో ఒక ఎదిగిన లేకపోతే యుక్త వయస్సుకు వచ్చిన కుమారునికి తల్లి ఏమైనా మంచి ఉపదేశం ఏదైనా ఇస్తుందా? ఈ రోజుల్లో చెప్పేవాళ్ళు కొన్నిసార్లు లేరు, చెప్తే వినేవాళ్ళు లేరు. కొన్నిసార్లు మొదటిగా చెప్పేవాళ్ళు లేరు. వాళ్ళకి మనమేం చెప్తాంలేండి అని వాళ్ళకి తెలుసు, ఎదిగిన వాళ్ళే కదా అని తల్లిదండ్రులు కొన్ని విషయాలు చెప్పడం లేదు. అందుకని పిల్లలేంటి మాకు తెలుసు అని చెప్పి తల్లిదండ్రులు చెప్పినా కొన్నిసార్లు వాళ్ళు కూడా వినే పరిస్థితిలో లేరు. కానీ ఒక మంచి తల్లి ఏం చేస్తుందంటే వారు విన్నా వినకపోయినా వినేలాగా వారికి మాటలు తెలియజేస్తూ ఉంటుంది. నేను అనుకోవడం ఏంటంటే వింటారు పిల్లలు, కాకపోతే విననట్లు ఉంటారేమో కానీ ఖచ్చితంగా వింటారు. మనం చెప్పాలి, వాళ్ళు వింటారు. కాకపోతే మన ఎదురుగా పాటించరేమో. కొన్నిసార్లు మనం లేనప్పుడు వారు పాటిస్తారు, గమనించండి. చాలాసార్లు మనం లేనప్పుడు మన మాటలు జ్ఞప్తికి తెచ్చుకుంటారు వారు. మనం చెప్పిన విషయాలు జ్ఞాపకం పెట్టుకొని వారు ఆ పని చేయకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. కానీ చెప్పడం అనేది దేవుడు మనకిచ్చినటువంటి బాధ్యత. ఒక తల్లి ఏం చేస్తుందంటండి? జ్ఞానము కలిగి తన నోరు తెరచును, కృపగల ఉపదేశము ఆమె బోధించును. తన కుటుంబం వారికి జ్ఞానము కలిగి నోరు తెరచి మంచి ఉపదేశం బోధిస్తుంది. ఈరోజు నీవు చెప్పే మాట నీ కుమారుని జీవితాన్ని మార్చివేస్తుంది, నీ కుమార్తె జీవితాన్ని మార్చివేస్తుంది. మనం అసలు చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నామా? చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నామా? ఆలోచన చేయండి. మరి రాజైన లెమూయేలుకు అతని తల్లి చెప్తుంది, నీ బలమును స్త్రీలకు ఇయ్యకుము, నీ బలమును స్త్రీలకు ఇయ్యకుము, రాజులను నశింపచేయు స్త్రీలతో సహవాసం చేయకుము. ఎలాంటి స్త్రీలు ఉంటారంటండి? రాజులను నశింపచేయు స్త్రీలంట. నేను చూశాను చాలా విషయాల్లో, అంటే బైబిల్ చదువుతున్నప్పుడు కొంతమంది స్త్రీలను నేను లిస్ట్ అవుట్ చేశాను అనమాట. ఎవరంట? జార స్త్రీ, రాజులను నశింపచేసే స్త్రీలు, పరిశుద్ధ స్త్రీలు, ఇంకా అనేక మంది రకాలైన స్త్రీలు ఉన్నారు. నాకు జ్ఞాపకం రావడం లేదు కానీ అంత లిస్ట్ అవుట్ చేశాను నేను. ఆ లిస్ట్ అవుట్ చేసినప్పుడు ఎన్ని రకాలైన స్త్రీలను గురించి దేవుడు బైబిల్ గ్రంథంలో సెలవిచ్చాడండి. సుఖాసక్తి కలిగిన స్త్రీలారా, ఇంకా అనేక రకాలైన స్త్రీలు ఉన్నారు బైబిల్లో. బైబిల్లో దేవుడు అవసరాన్ని బట్టి వీరందరినీ మనకి బైబిల్ గ్రంథంలో జ్ఞాపకం చేస్తూ ఉన్నారనమాట. ఎందుకు ఈ మాటలు బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నాయి? ఇక్కడ చెప్తా ఉన్నాడు, రాజులను నశింపచేసే స్త్రీలంట. ఉన్నారా అలాంటి వారు? నేను మీకు నిన్నటి భాగంలో చెప్పలేదు, కానీ రాజులను నశింపజేసే స్త్రీలు తన భార్య భర్తను ఏ విధంగా నడిపించింది అనేది రాత్రికాల సమయంలో మాట్లాడినప్పుడు ఒక వ్యక్తిని ఇప్పుడు ఆ మాట చెప్తాను. అహాబు ఉన్నాడు కదండి, యెజెబెలు, ఆమె ఏం చేసిందండి? రాజులను నశింపచేసింది. రాజునే నశింపచేసే స్థితికి తీసుకువచ్చింది తన ప్రవర్తనను బట్టి. మరి అలాంటి వారు రాజులను నశింపచేసే స్త్రీలు కాదా అండి? అతని రాజ్యాధికారాన్ని కోల్పోయాడు, అతను చనిపోయాడు. మరి అతను ఏ స్థితిలో ఎలా చనిపోయాడని మనకు తెలుసు కదా. ఆ భాగం అలాంటి రాజులను నశింపచేసే స్త్రీలు ఉంటారు. కాబట్టి మరి నీ కుమారుడిని జాగ్రత్తగా చూసుకోవాలి, నీ కుమారునికి తెలియచేయాలి, అలాగే కుమార్తెలకు కూడా తెలియచేయాలి. మరి ఒక వ్యక్తి ఎలాంటి వారు, వారు ఎలా ఉంటున్నారు, ఒక పురుషుడు వారి ప్రవర్తనను బట్టి వారిని అర్థం చేసుకుని మనం ఎలా జాగ్రత్తగా ఉండాలనేది మరి యవనస్తురాళ్ళు కూడా మనం తెలియచేయవలసిన బాధ్యత తల్లిదండ్రుల మీద ఉంది. ఇప్పుడు ఈ తల్లి జ్ఞాపకం చేస్తూ ఉంది, మరి నీ బలమును స్త్రీలకు ఇయ్యకుము, రాజులను నశింపచేయు స్త్రీలతో సహవాసము చేయ. మొదటి రాజుల గ్రంథము 11వ అధ్యాయము, మొదటి రాజుల గ్రంథము 11వ అధ్యాయము మొదటి వచనం చదవండి. మొదటి
మోయాబీయులు, ఎదోమీయులు, అమ్మోనీయులు, సీదోనీయులు, హిత్తీయులను జనులు మీ హృదయములను తమ దేవతల తట్టు త్రిప్పుదురు కనుక వారితో సహవాసం చేయకూడదనియు వారిని మీతో సహవాసం చేయనీయకూడదనియు యెహోవా ఇశ్రాయేలుకు సెలవిచ్చి ఉన్నాడు.
ఇప్పుడు దేవుడు ఏం చెప్పాడంటండి? మరి ఎదోమీలు, మోయాబీలు, అమ్మోనీలు వీరందరూ కూడా అన్య జనాంగము, దేవునికి ఇష్టం లేని జనాంగము. వారందరూ ఏం చేస్తారంటండి? మీ హృదయాలను తిప్పివేస్తారు, కాబట్టి మీరు వారితో సహవాసం చేయకూడదు అని దేవుడు ఇశ్రాయేలులకు సెలవిచ్చాడు. అంతేకాదు, మీరు వారితో సహవాసం చేయకూడదు, వారిని మీతో సహవాసం చేయనివ్వకూడదు. రెండు మాటలు ఇంపార్టెంటే. మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు, వాళ్ళు మనతో రాకూడదు. ఓకే, ఈ రెండు మాటలు కూడా చాలా ఇంపార్టెంట్. అయితే ఇప్పుడు ఏం చేశాడంటండి? తర్వాత మాట చదవండి. అయితే
అయితే రాజైన సొలొమోను ఫరో కుమార్తెను గాక ఆ జనులలో ఇంకా అనేక మంది పరస్త్రీలను మోహించి కామాతురత గలవాడై.
చేశాడంటండి రాజైన సొలొమోను? ఏం చేశాడంట? మొదటి ఫరో కుమార్తెను చేసుకున్నాడు. ఫరో కుమార్తె ఎవరు? అన్య జనాంగానికి చెందిన స్త్రీ. ఫరో రాజే అన్యరాజు. ఆ అన్య జనాంగానికి చెందిన స్త్రీని అతని కుమార్తెను వివాహం చేసుకున్నాడు. చేసుకోవడమే కాకుండా ఇంకా ఏం చేశాడంటండి, ఆ జనులలో ఇంకా కామాతురత కలవాడే వారిని ఉంచుకొనుచూ వచ్చెను. తర్వాత భాగమైతే అతనికి 700 మంది రాజకుమార్తెలైన భార్యలను 300 మంది ఉపపత్నులను కలిగి ఉండిరి.
ఉపపత్నులను కలిగి ఉండిరి.
ఎంతమంది భార్యలు ఉన్నారటండి? ఇది రాజులకు చాలా సహజం. కానీ దేవుని అందు భయభక్తులు కలిగిన రాజుకు ఇది సహజం కాదండి. దేవుని యందు భయభక్తులు కలిగిన ఒక వ్యక్తికి పుట్టిన రాజు, లేకపోతే సొలొమోను దేవుని చిత్తంలో రాజైన వానికి ఈ బహుభార్యత్వం అనేది సహజం కాదు. చాలా మందిని వివాహం చేసుకోవడం అనేది సహజం కాదు. అందుకనే వాడాడు చూడండి, కామాతురత కలవాడై. కామాతురత కలవాడే ఏం చేశాడంటండి? ఉంచుకొనొచ్చు వచ్చాడంట. చూసిన వాళ్ళందరినీ, నచ్చిన వాళ్ళందరినీ తీసుకొచ్చుకున్నాడంట. మరి అది అంతా దేవునికి విరుద్ధమైన పనండి. ఆ తెచ్చుకున్న వాళ్ళు ఎవరైనా పోనీ దేవుని జనాంగంలోని బిడ్డలా? దేవుని జనాంగం ఇశ్రాయేలు జనాంగమా? ఇశ్రాయేలు కుమార్తెలా? కాదు. వారు ఎవరంట? అన్యజనులైన వారు. వారందరూ అన్య జనాంగానికి చెందినవారు. దేవుడు ఎవరితో అయితే నీవు సహవాసం చేయకూడదు, ఎవరితో అయితే నీవు సహవాసం లేకపోతే సంబంధాలు కలిగి ఉండకూడదు అని చెప్పాడో వారితోనే సంబంధాలు కలిగి ఉన్నాడంట. 700, 300, 1000కు పైన అతనికి భార్యలు, ఉపపత్నులు ఉన్నారు. అయితే వారందరూ కలిసి ఏం చేశారో చూడండి. తర్వాత మాట
సొలొమోను వృద్ధుడైనప్పుడు
కాదు కాదు, దాని ముందు
అతనికి
ఏం చేశారంటే వాళ్ళందరూ కలిసి అతని భార్యలు అతని హృదయమును త్రిప్పివేశారంట. ఈ మాట మనం సామెతల గ్రంథంలో జ్ఞాపకం చేసుకున్నాం. 31వ అధ్యాయంలో ఏం చేసి రాజులను నశింపచేసే స్త్రీలు ఉన్నారంట. రాజులను నశింపచేసే స్త్రీలు వీరే. ఎవరండి? అన్య జనాంగానికి చెందిన వారు, రాజులను నశింపచేసే స్త్రీలు, రాజ్యాధికారాన్ని పోగొట్టుకొని దేవునికి మరి దూరస్తులను చేసే స్త్రీలు వీరు. దేవుడు సొలొమోను ఏం చేశారంటండి? అతని భార్యను అతని హృదయమును త్రిప్పివేసింది. సొలొమోను వృద్ధుడైనప్పుడు అతని భార్యలు అతని హృదయమును ఇతర దేవతల తట్టు త్రిప్పగా అతని తండ్రి అయిన దావీదు హృదయం వలె అతని హృదయము దేవుడైన యెహోవా ఎడల యథార్థము కాకపోయెను. ఏం జరిగిందండి? ఇప్పుడు అనేక మంది భార్యను చేసుకున్నాడు. తన హృదయము త్రిప్పివేయబడింది. ఆ త్రిప్పివేయబడిన దాన్ని బట్టి తన హృదయంలో యథార్థత అనేది పోయింది. తను పట్టాభిషేకం చేసి రాజుగా నియమించినప్పుడు, దేవుని సన్నిధిలో పరిపాలన చేసినప్పుడు ఎంత యథార్థ హృదయం కలిగి ఉన్నాడో, ఇప్పుడు ఆ హృదయంలోని యథార్థత అంతా కూడా పోయిందంట. ఎందుకు? అతని హృదయం పూర్తిగా మార్చివేశారు. ఎవరు మార్చివేశారండి? ఆ భార్యలు మార్చివేశారు. ఆ భార్యలు మార్చివేసిన దాన్ని బట్టి అతని జీవితం మనం చూసినట్లయితే ఏమైందండి? తన తండ్రి అనుసరించినట్లుగా దేవుని ఎదుట అతని హృదయం యథార్థంగా లేదు. దానివల్ల ఏం జరిగిందండి? 8వ వచనం చూడండి.
తమ దేవతలకు ధూపం వేయుచు బలులు నర్పించుచుండిన పరస్త్రీలైన తన భార్యల నిమిత్తం అతడు ఇలాగు చేసెను.
ఏం చేశాడంటండి?
భార్యలు.
దేవుని యందలి భయము వదిలివేశాడు, యథార్థతను పోగొట్టుకున్నాడు. ఇప్పుడే కెమోషు అను మోయాబీల హేయమైన దేవతకును, మొలెకు అను అమ్మోనీల హేయమైన దేవతకును యెరూషలేము ఎదుటనున్న కొండ మీద బలిపీఠములు కట్టించెను. తమ దేవతలకు ధూపము వేయుచు బలులు నర్పించుచు నుండిన పరస్త్రీలైన తన భార్యల నిమిత్తము అతడు ఇలాగూ చేసెను.
చేసెను.
బలిపీఠాలు కట్టించాడంట అన్య దేవతలకు. ఎవరి దేవతలు వాళ్ళు? మోయాబీలు, అమ్మోనీయులు, ఇంకా అనేకమైన అన్య దేవతలకు బలిపీఠాలు కట్టించి తన భార్యల నిమిత్తం తన భార్యలతో కూడా వెళ్ళి ఏం చేశాడంటండి? ధూపం వేసి బలులు అర్పించి ఆ దేవతలను పూజిస్తా ఉన్నాడు. తద్వారా తనకు వచ్చిన ప్రతిఫలం ఏంటో కూడా చూద్దాం మనం. 10వ వచనం చదువుదాం.
నీవు ఇతర దేవతలను వెంబడింపవలదని అతనికి ఆజ్ఞాపించినను సొలొమోను హృదయము ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా అతనికి రెండు మార్లు ప్రత్యక్షమై, నువ్వు ఇతర దేవతలను వెంబడింపకవలదని అతనికి ఆజ్ఞాపించినను సొలొమోను హృదయము ఆయన యొద్ద నుండి తొలగిపోయెను.
9వ వచనం కూడా చదవండి అక్క.
యెహోవా తనకిచ్చిన ఆజ్ఞను అతడు గైకొని పోగా, యెహోవా అతని మీద కోపగించి సెలవిచ్చినదేమనగా, నేను నీతో చేసిన నా నిబంధనను కట్టడలను నీవు ఆచరింపక పోవుట నేను కనుగొనుచున్నాను కనుక ఈ రాజ్యము నీకుండకుండా ఇచ్చెదను.
చాలా. ఏమైందండి ఇప్పుడు? ఏమైంది? దేవుడు చెప్పిన మాటలను త్రోసివేశాడు, దేవుని ఆజ్ఞలను మర్చిపోయాడు, పరస్త్రీలను మోహించాడు, మరి అనేక మంది స్త్రీలను వివాహం చేసుకున్నాడు. వారందరూ కలిసి తన హృదయాన్ని తిప్పివేశారు, యథార్థతను కోల్పోయాడు, దేవుని అందరి భయాన్ని కోల్పోయాడు. ఒకప్పుడు ఎంతో భయము భక్తి కలిగి యథార్థత కలిగి నడిచిన సొలొమోను దేవుని కొరకు అద్భుతమైన మందిరాన్ని కట్టించి దేవునిని ఘనపరిచిన సొలొమోను, అత్యంత జ్ఞానవంతుడైన సొలొమోను, జ్ఞానం లేదా ఆయనకి?
దేవుడు జ్ఞానం ఇచ్చినప్పుడు ఒక మాట చెప్పాడు. ఏ మాట చెప్పాడండి? అతను ప్రార్థన చేసినప్పుడు ఏ మాట చెప్పాడండి? దేవుడు అతనికి ఇలాగ సెలవిచ్చెను, దీర్ఘాయువునైనను. మొదటి రాజుల గ్రంథం 3వ అధ్యాయము 10-11 వచనాల నుంచి నేను చదువుతున్నాను. దేవుడు అతనికి ఇలాగ సెలవిచ్చెను, దీర్ఘాయువునైనను ఐశ్వర్యమునైనను నీ శత్రువుల ప్రాణమునైనను అడగక న్యాయములను గ్రహించుటకు వివేకము అనుగ్రహించమని నీవు అడిగితివి. నీవు ఇలాగు నా అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను. బుద్ధి వివేకములు గల హృదయమును నీకు ఇచ్చుచున్నాను. పూర్వీకులలో నీ వంటి వాడు ఒకడునూ లేడు, ఇక మీదట నీ వంటి వాడు ఒకడును ఉండడు. ఎంతటి గొప్ప ఘనత తెచ్చుకున్నాడండి. ఆ ఘనత అంతా ఏమైపోయిందండి? సహవాసం చేయడం వలన తన జీవితం ఏమైపోయిందండి? మరి పూర్తిగా దేవునికి వ్యతిరేకంగా మారిపోయింది. తన జీవితాన్ని వారు సంపూర్ణంగా మార్చివేశారు. ఇప్పుడు దేవుడు కోపగించాడు. కోపగించి రెండు మార్లు ప్రత్యక్షమయ్యాడంట. రెండు మార్లు ప్రత్యక్షమయ్యి మరి ప్రవక్తని పంపించి అతనితో మాట్లాడుకుంటే వినడం లేదు, ఇంకా అతను ఆలకించడం లేదు. అందుకే ప్రభు ఒక నిర్ణయానికి వచ్చేసాడు. దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను నీతో చేసిన నా నిబంధనను కట్టడలను నీవు ఆచరింపకపోవుట వలన పోవుట నేను కనుగొనుచున్నాను. కనుక ఈ రాజ్యము నీకు ఉండకుండా నిశ్చయముగా దానిని తీసివేసి నీ దాసునికి ఇచ్చేదను. ఇప్పుడు చెప్తా ఉన్నాడు. అతని నుండి ఏం తీసివేయబడిందండి? రాజ్యం మొత్తం తీసివేయబడింది. ఇప్పుడు ఆ రాజ్యానికి వారసులు లేరు. మనం గమనించినట్లయితే సొలొమోను తర్వాత రాజ్యం ఏమైపోయిందండి? రెండు భాగాలుగా ముక్కలైపోయింది. 10 వంశాలు, 10 గోత్రాలు ఒకవైపు, 2 గోత్రాలు ఒకవైపు చీలిపోయి ఆ రాజ్యాన్ని రెండు భాగాలు చేశారు. అంటే దావీదుకు దేవుడిచ్చిన ప్రమాణాన్ని మరి ఈ సొలొమోను నెరవేర్చలేకపోయాడు. అది దేని వల్ల జరిగిందండి? అన్ని జనులతో సహవాసం వల్ల జరిగింది. మరి ప్రియమైన తల్లి, ఈ మధ్యాహ్న ఉదయకాల సమయంలో దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. నేను కూడా తల్లినే. మరి మన బిడ్డల్ని మనం ఎలాగ పెంచాలండి? ఎలాగ పెంచాలి? ప్రభువు యొక్క ఆజ్ఞలలో, న్యాయ విధులలో, ఆయన యొక్క మార్గాలలో పెంచాలి. అనుదినము వారిని మనము కాపాడుకోవాలి. ఒకవేళ కాపాడలేకపోతే మన బిడ్డల జీవితం కూడా సొలొమోను జీవితంలాగా మారిపోవడానికి అవకాశం ఉంది. సొలొమోను చాలా జ్ఞానంగా ఉంటారు, కానీ కొన్ని విషయాలు ఒకే ఒక్క వీక్నెస్ ఉంటుంది, వారి జీవితాన్ని పడద్రోస్తుంది. సొలొమోనుకున్న వీక్నెస్ ఏంటండి? కామాతురత కలవాడై. అది ఒకటి చాలు తన జీవితాన్ని మరి సర్వం నాశనం చేసింది. అలాగే మన బిడ్డల జీవితాల్లో ఎక్కడైనా అలాంటి లోటులు కనిపించినట్లయితే తల్లిగా మనం దాన్ని సరి చేయడానికి చిన్ననాటి నుండి ప్రయత్నం చేయాలి. మరి ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి. మరి సమయ అభావాన్ని బట్టి దీన్నే నేను మధ్యాహ్నం కంటిన్యూ చేస్తాను. మరి ప్రభు ఈ కొద్ది మాటలు మనందరి ఆత్మీయ క్షేమం కొరకు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
అందరూ ఒకసారి నిలబడదామండి, లేచి ముందుకు సర్దుకుందాం. అందరూ లేచి నిలబడండి, ముందుకు సర్దుకుందాం.
జ్ఞానము కలిగి ఇల్లు కట్టుకో, గుణవంతురాలు తన ఇల్లు కట్టును. జ్ఞానము కలిగి ఇల్లు కట్టుకో, గుణవంతురాలు తన ఇల్లు కట్టును. గుణవంతురాలు తన ఇల్లు కట్టును. యెహోవాయే నీ ఇల్లు కట్టనిచో, కట్టువారున్నా వ్యర్థమే. యేసయ్య నీవు కాయనిచో, ఇల్లు కట్టనిచో, కట్టువారున్నా వ్యర్థమే. యేసయ్య నీవు కాయనిచో, కావలి ఎవ్వరున్నా శూన్యమే. జ్ఞానము కలిగి ఇల్లు కట్టుకో, గుణవంతురాలు తన ఇల్లు కట్టును. గుణవంతురాలు తన ఇల్లు కట్టును.
కూర్చోండి, అందరూ కూర్చోండి, అమ్మ సర్దుకుని కూర్చోండి, ముందుకు రండి.
ఒక తల్లిగా ఫలించువయ్యా, ప్రేమను పంచే ఇల్లాలుగా. ఒక తల్లిగా ఫలించువయ్యా, ప్రేమ భక్తి గల పని.